హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. అక్టోబర్ మూడవ తేదీ నుంచి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు దేవీ నవరాత్రులు జరగనున్నాయి. ఈ నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు దుర్గామాతని వివిధ రూపాలతో పూజిస్తారు. ఈ తొమ్మిది రోజులు చాలా శక్తివంతమైనవి. అయితే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ నవరాత్రులలో రాహుకాల దీపాలను వెలిగించండి. అయితే నిమ్మకాయలో వెలిగించేటటువంటి దీపాన్నే రాహుకాల దీపము అంటారు. ఈ నవరాత్రుల్లో raahukala deepam వెలిగిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ నవరాత్రులలో దుర్గాదేవికి ఎన్ని పూజలను చేసినా సరే నిమ్మకాయ దీపం పెట్టకపోతే మీరు చేసే పూజలకు సరైన ఫలితం అయితే ఉండదు. దుర్గామాతకి అన్ని పూజల కంటే నిమ్మకాయతో వెలిగించే రాహుకాల దీపం అంటే చాలా ఇష్టమైన దీపమట. ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటుగా దుర్గమ్మ తల్లి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా ఒక్కసారి రాహుకాల దీపాన్ని వెలిగించండి. దుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మీరు మార్పులను గమనిస్తారు. ఎటువంటి సమస్యలైనా సరే వెంటనే గట్టెక్కుతాయి. అందుకని ఈ శక్తివంతమైనటువంటి రాహుకాల దీపాన్ని ఎలా వెలిగించాలి, అలాగే ఏ రోజున వెలిగించాలి, మరి ఈ దీపానికి పాటించాల్సిన నియమాలేంటి అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నిమ్మకాయ దీపాలను రాహుకాలంలోనే వెలిగించాలి. అంటే ప్రతిరోజుకు ఒక రాహుకాల సమయం ఉంటుంది కాబట్టి రాహుకాల సమయంలోనే రాహుకాల దీపాన్ని వెలిగించాలి. అన్నిటికంటే ముఖ్యంగా మంగళవారం రోజున కానీ లేదా శుక్రవారం రోజున కానీ ఈ రాహుకాల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అయితే ఈ నవరాత్రి తొమ్మిది రోజులు చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ తొమ్మిది రోజులలో ఎప్పుడైనా సరే రాహుకాల దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఈ రాహుకాల దీపాన్ని మాత్రం ఇంట్లో వెలిగించకూడదు. ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. ఆలయంలో వెలిగించలేనటువంటి వారు మీ ఇంటి ముందర తులసి మొక్క ఉంటుంది కదా, ఆ తులసి మొక్క దగ్గర ఈ నిమ్మకాయ దీపం వెలిగించవచ్చు. ఈ రాహుకాల దీపాన్ని వెలిగించాలి అనుకునే స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళని చల్లి రాహుకాల సమయంలో అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. పట్టుచీర కట్టుకొని దేవాలయానికి వెళ్ళాలి. ఎందుకంటే పట్టు వస్త్రాలను ధరించి రాహుకాల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి ప్రతిఫలం ఉంటుంది. డ్రస్సులను వేసుకొని మాత్రం రాహుకాల దీపాన్ని అస్సలు వెలిగించకూడదు. రాహుకాల దీపాన్ని వెలిగించే స్త్రీలు కాళ్లకు పసుపుని రాసుకొని చేతులకి నిండుగా గాజులను వేసుకొని పూలు పెట్టుకొని నిండు ముత్తైదువులాగా రెడీ అయ్యి గుడికి వెళ్ళాలి. ముందుగా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి దేవాలయంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోండి. తర్వాత గుడి సమీపంలో ఎక్కడైనా కూర్చొని రాహుకాల దీపాన్ని వెలిగించాలి. ఏదైనా చెట్టు దగ్గర కూర్చొని ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించండి. ఎక్కడైతే రాహుకాల దీపాన్ని పెట్టాలి అనుకుంటున్నారో అక్కడ శుభ్రం చేసుకోండి. తర్వాత ఒక శుభ్రమైన విస్తరాకును తీసుకోండి. ఈ విస్తరాకు పైన బియ్య పిండితో అష్టదళ ముగ్గును వేయండి. ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి పూలతో ముగ్గుని చక్కగా అలంకరించండి. తర్వాత పసుపు గౌరీదేవిని తయారు చేసుకోండి. మీరు చేసినటువంటి ముగ్గు పైన గౌరీదేవిని ప్రతిష్ఠించుకోండి. గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పసుపు కుంకుమలు చల్లి పువ్వులను సమర్పించి నమస్కారం చేసుకోండి. తర్వాత రాహుకాల దీపాలను వెలిగించి ముగ్గు చుట్టూరుగా పెట్టండి. అసలు ఈ రాహుకాల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎన్ని వెలిగించాలి అంటే ముందుగా కొన్ని నిమ్మకాయలను తీసుకోండి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలి అనుకుంటున్నారో దానికి సరిపడా నిమ్మకాయను తీసుకోండి. రెండు, ఐదు, తొమ్మిది రాహుకాల దీపాలను వెలిగించవచ్చు. ఒక నిమ్మకాయతో రెండు రాహుకాల దీపాలు తయారు చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా కొన్ని నిమ్మకాయలను తీసుకొని వాటిని అడ్డంగా కోయండి. నిమ్మ చెక్కలో ఉన్న రసాన్ని అలాగే గుజ్జుని అంతా కూడా తీసేయండి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలి అనుకుంటున్నారో అన్ని నిమ్మ బద్దలను తీసుకొని వాటికి కుంకుమ బొట్టును పెట్టి నిమ్మ చెక్కలో నువ్వుల నూనెను పోసి ఒక్కొక్క దీపంలో రెండు వత్తులను వేసి నిమ్మకాయ దీపం వెలిగించాలి. మీరు వెలిగించినటువంటి దీపాలను మాత్రం ముగ్గుపైనే పెట్టాలి. ఈ విధానం నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత గౌరీదేవికి నమస్కారం చేసి దీపాలకి కూడా నమస్కారం చేసుకోండి. ఇక గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం లేదా దద్దోజనం, పండ్లు నివేదించవచ్చు. నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత సాంబ్రాణి ధూపం మాత్రం తప్పకుండా వేయాలి. ఇలా నిమ్మకాయ దీపాలను వెలిగించిన తర్వాత దేవాలయంలో ఉన్న ఎవరికైనా ముత్తైదువులకు తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా మంచిది. పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ ముక్కను తాంబూలంగా ఇచ్చి ముత్తైదువు పాదాలకు నమస్కారం చేసుకోండి. ఈ దీపాలు వెలుగుతున్నంతసేపు మీరు దేవాలయంలోనే ఉండాలి. ఈ నిమ్మ దీపాలు వెలి కొండెక్కినాక వాటిని తీసి ఏదైనా చెట్టు దగ్గర పెట్టండి. ఇంటికి వచ్చేటప్పుడు వెనకకి తిరగకు చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రాహుకాల దీపాలను వెలిగిస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా నవరాత్రుల్లో చాలా శక్తివంతమైన రాహుకాల దీపాలను వెలిగించండి. రాహుకాల దీపం వెలిగిస్తే వ్యాపార సమస్యలు, కుజదోషం, కుటుంబ సమస్యలు, కాలసర్పదోషం, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. నిమ్మకాయలంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి నిమ్మకాయ దండను అమ్మవారికి సమర్పిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. నిమ్మకాయ దీపాన్ని వెలిగించేటప్పుడు మచ్చలు లేనటువంటి నిమ్మకాయలను, ఆకుపచ్చని రంగుతో ఉన్నటువంటి నిమ్మకాయలతోనే ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించాలి. పిల్లలు పుట్టినరోజున కానీ పెళ్లి రోజున కానీ నిమ్మకాయల దీపాలను మాత్రం అస్సలు వెలిగించకూడదు. మీ ఆరోగ్యం బాగోలేనప్పుడు నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. అలాగే నిమ్మకాయ దీపంతో పాటు ప్రమిద దీపం వెలిగించకూడదు. వేరే ఊరికి వెళ్ళినప్పుడు నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. పుట్టింటికి వెళ్ళినప్పుడు నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. స్త్రీలు పట్టు చీరని కట్టుకొని దుర్గాదేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే త్వరగా ఆ దుర్గాదేవి అనుగ్రహం కలిగి సర్వ సౌఖ్యాలు ప్రాప్తిస్తాయి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి ఇష్టమైనటువంటి నిమ్మకాయలతో ఒక శక్తివంతమైనటువంటి పరిహారం చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు అనేవి లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఒక నిమ్మకాయను తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి మీ పూజా మందిరంలో పెట్టి పూజ చేయండి. తర్వాత ఈ నిమ్మకాయని ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందర వేలాడదీస్తే మీరు అతి త్వరలోనే కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.